Hi friends, welcome back to my channel Madiha raheel vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే vlog స్టార్ట్ చేయాలని స్టార్ట్ చేశానండి. ఇంకా పాపది ఫ్రాక్ అయితే ఉండే, అదైతే స్టిచ్ చేస్తున్నాను. చాలా రోజులైంది కట్ చేసి పెట్టి, ఇంకా ఈరోజు అయితే వీలుంది, ఇంకా అందుకే పాప ఫ్రాక్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ టిఫిన్లు అయితే చేసేసాం, పని అయితే చేసేసాను. ఇంకా మిషన్ మీద అయితే కూర్చోస్తున్నాను. ఇంకా కూర్చున్నాను, ఒక గంట అయితే కుట్టాను లేదా ఆ లోపే బాబు అయితే వచ్చేసాడు. మధ్యాహ్నం లంచ్ టైం అయింది కదా, స్కూల్ నుంచి అయితే వచ్చేసాడు మా బాబు. ఇంకా తన కోసం అయితే అన్నం పప్పు అయితే కలిపేసి తీసుకొచ్చేసాను. ఇంకా కాసేపు అయ్యి ఆగిన తర్వాత తింటానమ్మా అని చెప్పి వాడి బొమ్మలతో అయితే ఆడుకుంటున్నాడు. దాన్ని ఏమంటారంటే గన్ అంటారు, గన్ అని అంటున్నాడు నాతో. వాటర్ బబుల్స్ గన్ అయితే తెచ్చుకున్నాడు రీసెంట్గానే. ఇంకా ఆ టాయ్తో అయితే ఆడుకుంటున్నాడు. ఇంకా అడుగుతుంటాడు, ఆ అక్క ఎప్పుడు వస్తుంది అమ్మ ఇంటికి అని. అంటే నీలాగా ఊర్లో కాదు కదా స్కూల్కి వెళ్ళేది, పక్క ఊరికి కదా, ఈవినింగ్ అయితే వస్తుంది అని చెప్తున్నాను. ఇంకా ఇదిగోండి, నేను పాప కోసం స్టిచ్ చేసిన గౌన్ అయితే చూపిస్తున్నాను. శారీలో పీస్ ఉంటే దాన్ని అయితే ఇలా అయితే స్టిచ్ చేశానండి. ఇంకా బాడీ పైన అయితే బ్లౌజ్ది ఉంటుంది కదా, బ్లౌజ్ పీస్లోది. మా పాపకి ఇంకా మా తోటి కోడలు వాళ్ళ పాపకి ఇద్దరికైతే ఒక శారీలో అయితే తనకైతే లంగా చోళీ అయితే స్టిచ్ చేశాను. పాప కోసం అయితే ఇలా గౌన్ అయితే స్టిచ్ చేశాను. ఇంకా ఇదిగోండి, హ్యాండ్స్కి అయితే జస్ట్ ఇలా పఫ్స్ లాగా హ్యాండ్స్ అయితే పెట్టేశాను. సింపుల్గా డైలీ వేర్కి యూజ్ అవుతుందని స్టిచ్ చేశాను. ఇదిగోండి, చిన్నగా హ్యాండ్స్ అయితే పెట్టాను. మా పాపకి నేను అన్నీ కుడతానన్నా మా పాప వేసుకోదండి. తనకి ఎక్కువ నైట్ డ్రెస్లోనే కంఫర్ట్స్ ఉంటుందని తనైతే నైట్ డ్రెస్ వేసుకుంటుంది. అది కాక ఈ మధ్య సాటర్డే కూడా స్కూల్ డ్రెస్సే ప్రిఫర్ చేస్తున్నారు స్కూల్లో టీచర్స్. అందుకే ఇంకా స్కూల్ డ్రెస్తోనే ఉంటుంది. స మండే నుండి సండే వరకు, సండే ఒకరోజే కలర్ డ్రెస్ వేసుకుంటుందండి. ఇంకా నై ఈవినింగ్ పూట అయితే నైట్ డ్రెస్సెస్ అయితే వేసుకుంటుంది. ఇంకా మా బాబుకు అన్నం తినమని చెప్తే ఎలాంటి విశ్వ ప్రయోగాలు చేస్తుంటారో చూడండి. ఇంటికి వచ్చాడంటే వాడు చెప్పిన ఒకే మాటతో అన్నం అయితే తినడు. చాలాసేపు నేనైతే బంగపోవాలి, తిను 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 అని. ఇంకా ఆ తర్వాత తినడం అయితే స్టార్ట్ చేస్తాడు. ఇంకా తినిపించేసి బాబునైతే స్కూల్లో అయితే వదిలేసి వచ్చాను. ఇంకా ఇవి ఈ స్వీట్స్ ఇంకా హాట్స్ అయితే అమ్మ అయితే రీసెంట్గానే ఒక ఆంటీ అయితే ఇంట్లో ఇలా హోమ్ మేడ్స్ పిండి వంటలు ఉంటాయి కదా, వాటిని అయితే ప్రిపేర్ చేస్తున్నారు. అమ్మకు కూడా వచ్చు ఆ వంటకాలు. ఇంకా ఆంటీ అయితే అమ్మని రమ్మని చెప్పింది, ఇలా వర్క్ కోసమని రమ్మని చెప్పింది. ఇంకా అమ్మ అయితే అక్కడ వెళ్ళి పని అయితే చేస్తుంది.
ఇలా పిండి వంటలు అయితే రకరకాలుగా అయితే చేస్తారు. మనకేమైనా ఆర్డర్స్ కావాలన్నా కూడా వాళ్ళు అయితే చేసిస్తారు. చాలా మంచిగా జరుగుతుందండి, ఫ్రెష్గా ఉంటాయి కదా. ఇలా అటు ఇటు వెళ్ళే వాళ్ళు, వెహికల్స్లో వెళ్ళే వాళ్ళు చాలామంది అయితే తీసుకెళ్తున్నారు. ఇంకా ఇవైతే చెక్కలండి, ఇంకా కారాలు, అత్రాసలు, ఇంకా బెల్లం కర్జికాయలండి, అవన్నీ అయితే చేస్తున్నారు. అమ్మ నేను మొన్న ఊరికి వెళ్ళింటే నువ్వు కూడా తీసుకెళ్ళానని ఆంటీ దగ్గర అయితే తీసిచ్చింది. ఇంకా ఇవైతే శనగలండి. మార్నింగ్ అయితే టిఫిన్ తర్వాత తిన్న తర్వాత నేను మా హస్బెండ్ ఇద్దరం అయితే వీటిలో కొంచెం పొట్టు పుల్లలు అలాంటివన్నీ ఉంటే ఏరేసాము. ఏరి పక్కకైతే పెట్టేసాము. ఇంకా నేనైతే మధ్యాహ్నం బాబుని స్కూల్లో వదిలిపెట్టేసిన తర్వాత ఇంకా మార్నింగ్ ఈరోజు మధ్యాహ్నం ఏవో ఒక చేయాలి కదా వంటకాలు. ఇంకా అన్నం పప్పు అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా మార్నింగ్ చేసిన సేమియా కూడా ఉంది కొంచెం, చూడాలి. సేమియా తినాలనిపిస్తే తింటాను, లేకపోతే అన్నం పప్పుతోనే అడ్జస్ట్ అవుతాను. ఇంకా ఇదిగోండి ఇక్కడైతే ఇలా అయితే సామాన్లు సర్దేశాను. ఇంకా ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. ఇదిగోండి అప్పుడే బండలు కడిగేద్దామని బకెట్ అయితే పెట్టుకున్నాను. ఇంకా మా ఫిషెస్ అయితే గుర్తొచ్చాయి నాకు. ఇలా ఫ్లాష్ ఆన్ చేయగానే మా ఫిషెస్కి ఏదో ఎక్కడా తెలియని వెలుతురు ఒకేసారి వచ్చినట్టు అనిపించింది. అవి రెండు అందుకే ఇలా ఆడుకుంటున్నాయి చూడండి. మేము తెచ్చిన ఎయిట్లో ఇప్పుడు టూ అయితే మిగిలాయి. మొన్న రీసెంట్గా ఒక్క డేనే నేను అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాను. వచ్చేలోపే ఒక ఫిష్ అయితే చనిపోయింది. చాలా బాధగా అనిపిస్తుంది. ఎన్ని రోజులు మేము మంచిగా పెట్టుకుని ఉంటాం కదా, వాటిని అయితే మంచిగా సాదుకున్నాము. కానీ ఇలా జరుగుతుంది అనుకోలేదు. ఇంకా ఈలోపు మాప్ అయితే వేసేసాను ఇల్లంతా. మాప్ వేస్తే ఒక పని అయిపోతుంది. ఇంకా ఇంటిని అయితే మొత్తం క్లీన్ అయితే చేసేసాను. బట్టలు ఉతకడం ఒక ఎత్తు అయితే వీటిని మడత పెట్టడం ఇంకో ఎత్తు. నాకు అస్సలు నచ్చదండి ఇలా మడత పెట్టడం. అయినా కూడా తప్పదు కదా, దాంట్లోనైతే మడత అయితే పెట్టేయాలి. ఇంకా ఇంట్లో బయట మొత్తం అయితే మాపేసేసాను. ఎలా ఉన్నాయండి మా వీడియోస్? మీకు నచ్చుతున్నాయి? ప్లీజ్ నచ్చితే మా లైక్ని, మా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని, మా వీడియోస్కి లైక్ ఇవ్వండి, కమెంట్స్ ఇవ్వండి. ఇంకా మరిన్ని ఎన్ని వీడియోస్ కావాలో ప్లీజ్ కమెంట్స్లో కమెంట్ చేయండి. ఇంకా ఓవరాల్ లుక్ అయితే ఇలా అయితే ఉంది ఇల్లు. నేను ఎందుకో క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ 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 అయితే చూసుకుంటుంటాను. ఇంకా పిల్లలు ఈవినింగ్ వచ్చేలోపు మళ్ళీ ఎక్కడ పని, ఎక్కడ సామాన్లు, ఎక్కడ చెత్త మొత్తం అక్కడే వేసేస్తారు. వాళ్ళు వచ్చేంత వరకు ఇల్లు అయితే శుభ్రంగా ఉంటుంది. ఇంకా టైం వచ్చేసి టూ అయితే అయింది.
ఇంకా ఈ బట్టలు మడత పెట్టిన తర్వాత అన్నం తినాలా లేదా తిన్నాక మడత పెట్టాలని కాసేపు ఆలోచన చేసి ఫస్ట్ ఈ బట్టలు అయితే మడత పెట్టేద్దాం అన్నట్టుగా ఫస్ట్ ఈ బట్టలను అయితే మొత్తం ఫోల్డ్ చేసేస్తున్నాను. ఇంకా వీడియో అయితే దీంట్లో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. మీలో ఎంతమందికి నచ్చుతాయండి బట్టలు ఉతకడం ఒక ఎత్తు అయితే వాషింగ్ మిషన్లో, ఇంకా వాటిని మడత పెట్టడం ఇంకా ఎత్తు. మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి ఇలా మడత పెట్టడం. చాలామందికి అలాగే అనిపిస్తుంది. నేను కూడా చాలా వీడియోస్లో చూశాను. ఇంకా ఎవరితోనన్నా ఫోన్ మాట్లాడుకుంటూ అలాగా ఏదన్నా ఎవరితోనా పక్కన మాట్లాడుకుంటూ అలా అయితే గబగబా పెట్టేస్తాము. లేకపోతే అవి ఎక్కడ పెట్టినా బట్టలు అక్కడే అయితే ఉండిపోతాయి. ఇంకా నేను అలాగే ఇంట్రడక్షన్ వీడియో అయితే ఒకటి తీయాలనుకుంటున్నాను. అంటే నా పేరు, మా హస్బెండ్, మా పిల్లలు, మేము ఎంతమంది ఉంటాము అవన్నీ డీటెయిల్స్ అయితే ఏం పెట్టలేదు కదా. ఇంకా అది కూడా చూసి ఒకరోజు వీడియో అయితే షూట్ చేసి పెట్టేస్తాను. ఇంకా ఎక్కడ బట్టలు అయితే అక్కడ మడతలు అయితే పెట్టేశాను. ఇంకా అవి అయితే గుళ్ళలు అయితే సర్దేయాలి. సర్దేసిన తర్వాత నిన్న పాప వాష్రూమ్ అయితే చేసింది. మా ఇంటి ముందర ఉన్న పాప పాస్ అయితే పోసిందని చెప్పాను కదా. ఇంకా ఆ సోఫా సెట్ కవర్ అయితే వాష్ చేసేసాను. ఇంకా దీన్ని అయితే ఈరోజు తొడిగేయాలి, అంటే ఏమంటారు సోఫా సెట్కి వేయాలి కదా. ఇంకా అదైతే వేస్తూ ఉన్నాను. వేస్తూ వేస్తూ వీడియో తీద్దాం అన్నట్టుగా వీడియో అయితే షూట్ చేశాను. ఇవైతే వాషబుల్ కాబట్టి చాలా బాగుందండి. లేకపోతే అలాగే బ్రౌన్ కలర్లో తీసుకున్నాను కదా నేను సోఫా సెట్స్. ఆ సోఫా సెట్స్ అయితే తొందరగా మాసిపోయేటట్టు ఉన్నాయి. అందుకే మీషోలో అయితే సోఫా సెట్ కవర్స్ అయితే తీసుకున్నాను. వాష్ చేసిన తర్వాత కూడా క్లాత్ బాగానే ఉంది, క్వాలిటీ కూడా మా బాగానే ఉంది. ఫస్ట్ ఎలా ఉందో అలా ఉంది. కలర్ షేడ్ అవ్వడం కానీ ఇలా పతలాంగా లేకపోతే మందంగా ఉంది కదా, అది ఏం క్లాత్ అయితే ఏం పాడు కాలేదు, బాగానే ఉంది. ఇదిగోండి తొడిగించేసాను. ఇంకా తొడిగించేసిన తర్వాత నేను అన్నం తిందా తిందామన్నట్టుగా అన్నం తినడానికి అయితే వెళ్తున్నాను. ఎందుకని చూపిస్తాను. ఈరోజు స్పెషల్ వచ్చేసి అన్నం, పప్పు, ఇంకా కారాలు ఉంటే మిక్చర్ ఉంటే తీసుకొని తింటున్నాను. కవర్స్ వేసిన తర్వాత ఒక పిక్ అయితే తీసాను. ఇంకా ఇల్లు మొత్తం ఒక పిక్ అయితే తీసి దీంట్లో అయితే యాడ్ చేశాను. ఇదిగోండి తమ్మేల కోసం అయితే ఆ ఫొటోస్ తీశాను. ఆ ఫొటోస్ మధ్యలో యాడ్ అయిపోయాయి. ఇంకా అన్నం పప్పు అయితే వేసుకొని తింటున్నాను. మా హస్బెండ్ అయితే తినలేదండి. పాప ఈరోజు అయితే స్కూల్కి లంచ్ బాక్స్ తీసుకువెళ్ళడం మర్చి అంటే మర్చిపోలేదు, తను సతాయించింది, మారం చేసింది నాకు లంచ్ వద్దని. తీరా స్కూల్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ మిస్తో అయితే ట్వెల్వ్ అప్పుడు ఫోన్ చేపించేసింది, మేడం ఈరోజు పాప లంచ్ బాక్స్ తెచ్చుకోలేదనింది. టీచర్స్ ముందరేమో మమ్మీ వండలేదని చెప్పిందంట.
ఇంటి దగ్గర అయితే నాకు వద్దని చెప్పింది. ఇలా పిల్లల లంచ్ బాక్స్ తీసుకుపోతే ఎంత కష్టమో ఇప్పుడు ఈరోజు అయితే అర్థమైంది. ఇంకా మా హస్బెండ్ అయితే మేడం ఫోన్ చేసేందుకు లేదు నేను పాపకైతే లంచ్ తీసుకెళ్ళి ఇస్తానని క్యారీ బాక్స్ అయితే వేసుకొని తీసుకెళ్లారు. ఇంకా ఇలా అయితే వీడియో తీస్తూ ఉన్నాను. ఇంకా ఒక్కదాన్నే ఉన్నాను కదా, నాకైతే ఒకదానికి అన్నం తినాలనిపించదు. ఇంకా మా హస్బెండ్ నేను ఇద్దరం తిని అలవాటైంది. ఇంకా టీవీ అయితే ఆన్ చేసుకొని అన్నం తినడానికి అయితే పెట్టుకున్నాను ముందర. అన్నం పప్పు ఒకటి తింటే ఎందుకు తినాలనిపించలేదు. పచ్చడి వేసుకుందామంటే మామిడికాయ పచ్చడి ఇంకా పండు మిర్చి పచ్చడి అయితే ఉన్నాయి. ఇంకా ఎందుకో ప్లెయిన్గానే తిందాం చూద్దాం అన్నట్టుగా అయితే ప్లెయిన్గానే అయితే తింటున్నాను. ఇంకా నంచుకోవడానికి ఏదో ఒకటి ఉండాలి కదా, ఇంకా అందుకే మిక్చర్ అయితే ఉంటే అదైతే వేసుకొని తింటున్నాను. ఇంకా ఈరోజు ఎందుకో నాకు అంత కారంగా కాకుండా కొంచెం లైట్గా వేద్దాం, పిల్లలు ఎప్పుడు పప్పు పప్పు అంటారు కదా, ఇంకా వాళ్ళ కోసం అయితే కొంచెం కారం తక్కువ వేసి వండాలన్నట్టుగా వండాను. కానీ పప్పు టేస్ట్ అయితే సూపర్గా ఉంది ఈరోజు. ఇంకా మా హస్బెండ్ టేస్ట్ చేయలేదు, నైట్ అయితే టేస్ట్ చేసి చెప్తారు ఈరోజు నిజంగానే పప్పు చాలా బాగుందని. పిల్లల కోసం అయితే మేము కూడా ఉప్పు కారం అయితే తక్కువ అయితే వేసుకొని తిన్నాము. ఎలా ఉన్నాయండి మా వీడియోస్? నచ్చితే please subscribe my channel Madiha Raheel vlogs అండి. ఇంకొక వీడియోతో మేము ముందుకైతే వస్తాను. మా ఛానల్ని మీ అందరూ ఆదరించాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం వీడియోని అయితే చూసేయండి. Thank you for watching my video. Bye all of you.